మహిళలు చాలా భయంకరంగా కష్టపడుతూ ఉంటారు. ఆ భర్తలు కూర్చొని తింటూ ఉంటారు. అంటే జాబ్ లేదా? లేదంటే వాళ్ళ టైం అలా ఉందా? లేదంటే వాడికి ఓపిక లేదా? అనేది ఏంటనేది చూద్దాం. అంటే జాతకాల ప్రకారం ఎలా ఉంటదనేది చూద్దాం. నేను కళ్ళారా చూశానండి. కొన్ని జీవితాల్లో పాపము ఆ స్త్రీలు ఎంత కష్టపడుతూ ఉంటారంటే, ఉదయము జస్ట్ 4:30కి లేస్తారు. అంటే చిన్న చిన్న తోపుడు బండ్లు లేదా ఈ రొట్టెలు చేసేవాళ్ళు, అంటే మా సైడ్ రొట్టెలు చేసేవాళ్ళు ఎక్కువండి మాకు ఇక్కడ రాయలసీమలో. సో, రొట్టెలు చేసేవాళ్ళు లేదా చిన్న చిన్న పెట్టి వర్కర్స్ పాపం ఎర్లీ మార్నింగ్ లేసేసి వాళ్ళు దోసలేసుడు, రొట్టెలు చేయడు, ఏదో ఒక బండి చేసి పెట్టుకొని కూరగాయలు అమ్మడము, ఇలాంటివి చేస్తూ ఉంటాను. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు అడుగుతూ ఉంటారనమాట. అమ్మ మీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం చేస్తారు అన్నా తాగుతారు, పండుకుంటారు అని చెప్తా ఉంటారు. అంటే వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ భర్తలు తాగడము, అది ఆ రోజు ఒక 500 కూలొస్తే 300 తాగేస్తారంట. ఒక 50 100 ఇంట్లో ఇస్తారో ఇవ్వరో తెలీదు. 100 రూపీస్ మంచింగు, సిగరెట్లు దీనికి. అంటే ఇక్కడ ఏం సార్థకత ఉన్నట్టు ఇంకా జీవితం, మగవారి జీవితం. ఆడది ఎంత కష్టపడుతుంది. మరి ఇలాంటి జాతకులు అంటే పిండి కొద్దీ రొట్టె, చెట్టు కొద్దీ గాలంటారు. అలా ఇప్పుడు ఒక చిన్న కూలీ చేసుకొని ఏదో దోశలేసో, రొట్టెలు కొట్టో, కూరగాయలు అమ్ముకునే ఒక మహిళ యొక్క భర్త ఇలా బిహేవ్ చేస్తుంటే, ఇలా చిన్న ఫ్యామిలీ కాబట్టి చిన్నగా. ఇలాంటి జాతకాలు సేమ్ రేంజెస్ పెరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద షావుకారుల ఇళ్లలో కూడా భార్యలే కష్టపడే వాళ్ళు ఉన్నారు, భర్తలు కూర్చొని తినేవాళ్ళు ఉన్నారు. ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా ఉన్నారనమాట. మరి వీళ్ళ జాతకాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ముఖ్యంగా ఇందులో మనం భార్యకైనా కానీ భర్తకైనా కానీ మనము చూడాల్సినది కాలసర్పదోషం. తర్వాత భర్త జాతకం, సారీ భార్య జాతకంలో గురుబలం, ఇవి ఎలా ఉన్నాయి ఈ రెండు అనేది మనం పక్కాగా చూసుకోవాలి. తర్వాత భర్త జాతకంలో లాభస్థానం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, భార్య స్థానం ఎలా ఉంది, ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే కర్మకారకుడు శ్రమకారకుడైన శని ఎలా ఉన్నాడు అనేది భర్త జాతకంలో చూసుకోవాలి. కొంతమంది శని నీచి పడిపోయిన వాళ్ళు ఉంటారు, వీళ్ళు అసలు పనిచేయరు. అంటే అందరూ కాదు, కొంతమంది అసలు శని నీచి పడిపోతే వాళ్ళకు సోమరిపోతుతనం ఎక్కువ ఉంటుంది, వర్కహాలిక్ నేచర్ ఉండదు, వాళ్ళ కష్టపడాలనే తత్వం ఉండదు. ఒకవేళ శని ఏ గ్రహంతోనైనా మిక్స్ ఉంటే మళ్ళీ రిజల్ట్స్ మారుతాయి. సో ఇలాంటి జాతకులు ఆల్రెడీ గురుబలం లేని మహిళలకు దొరకచ్చు.